మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి, మేజర్ పంచాయతీకి అంటే ఐదు వేల పాపులేషన్ పైన ఉన్న పంచాయతీలకి ఇరవై ఐదు వేలు, ఐదు వేలు బిలో ఉన్న పాపులేషన్ అయినటువంటి పంచాయతీలకి పదివేల రూపాయలు స్వాతంత్ర వేడుకలకి, గణతంత్ర వేడుకలకి ఖర్చు పెట్టుకోవచ్చు అని చెప్పి ఒక జీవోని ఇవ్వడం జరిగింది. నాడు అందరూ పవన్ కళ్యాణ్ గారిని ప్రైజ్ చేశారు, ఇంక్లూడింగ్ నా మనసులో కూడా అనుకున్నా, పర్లేదే పవన్ కళ్యాణ్ గారు మంచి పని చేశారు ఐదు అనుకున్నా. కానీ ఆ జీవో చూశాక అనిపించింది గొప్ప మార్పు అండి, సూపర్, ఎక్స్ట్రాడినరీ, ఇటువంటి గొప్ప పనులు మీలాంటి వాళ్ళు చేయగలరా సార్ అనిపించింది. ఇంతగా జీవోలు ఏముంది తెలుసా? రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, సపరేట్గా బడ్జెట్ కేటాయించి దాంట్లో ఇవ్వటం కాదు. ఆ పాతిక ఆ పాతిక వేలు ఆ పదివేలు ఇట్లా పంచాయతీలకు వసూలు అవుతాయి చూడండి డబ్బులు. ఆ డబ్బుల్లో జనరల్ ఫండ్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు పంచాయతీలకు మనం కట్టే ట్యాక్స్లు ఏవైతే ఉంటాయి, ఇంటి పన్నులు లేకపోతే షాపులకు పన్నులు ఇట్లా ఉంటాయి కదా, వసూలు అయ్యే ఉంటాయి కదా, వాటిలో నుంచి జనరల్ ఫండ్స్లో నుంచి వాడుకోమని జీవో ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు మొన్న తొమ్మిదో తారీఖున. మంచిది. మొదలే పంచాయతీలకి గ్రీన్ అంబాసిడర్కి డబ్బులు కట్టాలి, మెయింటెనెన్స్ డబ్బులు ఉంటాయి, అవి వసూలు కాక చచ్చిపోతూ ఉన్నారు. ప్రతి పంచాయతీలో రాష్ట్రంలో ఈరోజు వసూలు కాక వాళ్ళు రొటేషన్ అనేది కాక అల్లాడిపోతూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడనేది కాదు. ఫస్ట్ నుంచి ఏంటంటే సరైన ట్యాక్సేషన్ అనేది వసూలు చేయలేక, జనాల దగ్గర నుంచి వసూలు కాక, అవి రొటేషన్ కాక రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే దీని మీద కేరింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ ఉన్న దాంట్లో డబ్బులు వసూలు కాకుంటే మళ్ళీ ఇది ఒక భారం. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఏమైంది? ప్రతి పంచాయతీకి పదమూడు వేల పంచాయతీలు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లెక్క చెప్పారు. ఆ పదమూడు వేల పంచాయతీలకు మీరు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి ఇస్తే అందరం గౌరవంగా ఫీల్ అయ్యేవాళ్ళం కదా. అది ఎంత అవుద్ది? మహా అయితే నాలుగు కోట్లు, ఐదు కోట్లు మొత్తం మీద, లేకపోతే మహా అయితే పది కోట్లు, లేకపోతే ఎన్ని కోట్లు అయితేనే మన దేశానికి గర్వం కదా. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ప్రతి పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయన, పంచాయతీ సెక్రటరీ వాళ్ళందరూ కలిసి గర్వంగా జెండా ఎగరేసుకుని ఆ గ్రామ గ్రామంలో మంచిగా స్వీట్లు అవి పంపిణీ చేసుకునే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడితే. నిజం, జిల్లాలో మంత్రి హోదాలో ఉన్న వ్యక్తిపై జెండా ఎగరేస్తుంటే ప్రతి పంచాయతీలు కూడా వేడుకలు జరుపుకునే దానికి మంచి అవకాశం కదా. పవన్ కళ్యాణ్ గారిని కీర్తించినటువంటి వ్యక్తి ఎవరైనా కానీ ఒకసారి ఆ జీవో చూస్తే మీకే అర్థం, దిమ్మ తిరిగిపోయింది నాకు. పంచాయతీ జనరల్ ఫండ్స్లో నుంచి వాడుకోమనగానే అంతకాడికి పవన్ కళ్యాణ్ గారు దాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం దేనికి? పంచాయతీ సెక్రటరీ మామూలుగా ఫ్యాక్స్ ద్వారానో లేకపోతే మామూలుగా మనం మాట్లాడే జీవో ఎవరు తెలియకుండా మాట్లాడితే అయిపోయేది కదా, వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసేది కదా, వాళ్ళ గ్రూపులో ఫార్వర్డ్ అయ్యేది కదా. నిజంగా ప్రజల దగ్గర ఒక కన్వే చేయడంలో పవన్ కళ్యాణ్ గారు కన్వే చేయటం ఏమో పాజిటివ్ వేలో వెళ్ళిపోతుంది, కానీ అంతర్గతంగా జీవోలు చూస్తే నెగిటివ్ వేలో వినిపిస్తూ ఉంది. నిజం, మీరు ఆ మాట చెప్పినప్పుడు నాకే అనిపించింది మంచి పని చేశాడు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా స్టేట్ మొత్తం ఏ మన జెండా కార్యక్రమానికి ఏదైతే ఉందో ప్రభుత్వమే భరించేది. ఇది చాలా మంచి కార్యక్రమం. మనం ఆత్మగౌరవం, మన సగౌరవంగా మనం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మన బా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు కూడా గర్వంగా ఫీల్ అవుతాయి కదా. బహుశా పంచాయతీ జనరల్ ఫండ్స్ నుంచి వాడుకోమనగానే నాకైతే షాక్. నేనైతే అబ్బా ఏంది దీనికి మళ్ళీ ఈయన ప్రెస్ మీట్ పెట్టి మరీ గర్వంగా చెప్పి వాళ్ళందరూ లేపుకోవాలా జనసేన వాళ్ళు, ఆ మాత్రం దాన్ని మామూలు జీవో ఇస్తే అయిపోలేదా అనిపించింది నాకైతే.